Guduru శివాలయంలో గ్రహాలకు అధిపతి అయిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విశేష అలంకరణ ఏర్పాటు చేసి మంగళ వాయిద్యాలు, వేద మంత్రార్చనలతో, మాంగళ్య ధారణలతో కళ్యాణ మహోత్సవాన్ని అర్చకులు వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అంటే పూర్వ కళ్యాణం కోసంగా వారంతా కూడా యజ్ఞం చేస్తూ ఉంటే, ఎవరైనా పూజలు యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే అందరూ చేసేటటువంటి యజ్ఞానికి ఆ దేవేంద్ర రాక్షసుడు అక్కడ ఉండేటటువంటి యాగశాల చదవకుండా వెళ్ళి అడ్డుపడుతూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటారు. ఆ వేదం వినకుండా ఆ వేద శబ్దం అక్కడ వేద పండితులు వేద మంత్రాలు చదువుతూ ఉంటే అది చదవ బ్రహ్మగారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, అయ్యా అంటే సరిపోవు, పూజా సామాను అంటే సరిపోవు, మంగళకరమైనటువంటి పసుపుని తీసుకుని ముద్దశాలకు వెళ్ళి చక్కగా మంగళకరమైనటువంటి శ్రీ వల్లీనామ్ని కన్యాపురోద్భవస్య నీలవంశోద్భవస్య శివ కైలాసాధీశ్వరుడైనటువంటి పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు. గోత్రము ఇంద్రశర్మ అనేటటువంటి ఆయన. శ్రీ సుబ్రహ్మణ్య సూత్రాన్ని అందరూ చేసుకోండి. బోలో శ్రీ మాతకు, శ్రీ దేవసేనా మాతకు.